Welcome to Prabhat News. నైపుణ్యాలు, ఉద్యోగాల కల్పన దిశగా కేఎల్ డీమ్డ్ యూనివర్సిటీ విద్యాభ్యాసం చేస్తుందని ఆ యూనివర్సిటీ అడ్మిషన్స్ విభాగం డైరెక్టర్ డాక్టర్ జి శ్రీనివాసరావు గారు నెల్లూరు ధనలక్ష్మీపురం శ్రీ చైతన్య కళాశాల ఆవరణలో జరిగిన విద్యార్థుల అవగాహన సదస్సులో మాట్లాడారు.
కేఎల్ డీమ్డ్ యూనివర్సిటీ విజయవాడ, హైదరాబాద్, బెంగళూరు క్యాంపస్లలో రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరానికి సంబంధించి ఇంజనీరింగ్ కోర్సుల ప్రవేశానికి జాతీయ స్థాయిలో ప్రతిభ పరీక్షను నిర్వహించనున్నారు. నవంబర్ పద్నాలుగు నుండి పద్దెనిమిది వరకు ఈ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు శ్రీనివాసరావు తెలిపారు. జాతీయ స్థాయిలో జరిగే ఈ పరీక్షలో ప్రతిభావంతులైన విద్యార్థులకు వంద కోట్ల రూపాయల మేర మెరిట్ స్కాలర్షిప్స్ అందజేస్తామన్నారు. దేశవ్యాప్తంగా నాణ్యత ప్రమాణాలకు అనుగుణంగా కేఎల్ యూనివర్సిటీ ఇరవై ఆరవ ర్యాంకు సాధించినట్లు తెలిపారు. దేశ విదేశాల్లో ప్రఖ్యాత కంపెనీలలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామన్నారు. ప్రపంచ సాంకేతిక సవాళ్లను అనుగుణంగా సమగ్ర నైపుణ్యాల అభివృద్ధి దిశగా విద్యా ప్రణాళిక రూపొందిస్తున్నామన్నారు. గడిచిన ముప్పై సంవత్సరములుగా ప్రతిభ ఆధారంగా విద్యార్థి యొక్క నైపుణ్యం మేరకు సంవత్సరానికి నలభై లక్షల నుండి డెబ్బై ఐదు లక్షల వరకు అత్యధిక వేతనాలు పొందిన వారు కూడా తమ విద్యార్థులలో ఉన్నారన్నారు. ప్రస్తుత విద్యా సంవత్సరంలో ప్రపంచంలో ఉన్న అన్ని బహుళజాతి కంపెనీలు కేఎల్ డీమ్డ్ యూనివర్సిటీలో ఉన్న ప్రతిభ గల విద్యార్థుల కొరకు అన్వేషిస్తున్నాయని పేర్కొన్నారు. ఈ విద్యా సంవత్సరంలో తమ విద్యార్థులు జాతీయ, అంతర్జాతీయ కంపెనీలలో ఎనిమిది వేల ఆరు వందలకు పైగా ప్రీ క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఆఫర్స్ పొందారన్నారు. తమ విద్యార్థులు ఈ నెల అక్టోబర్ పద్దెనిమిదిన నింగిలోకి ప్రవేశపెట్టిన మూడు శాటిలైట్ల ప్రయోగం విజయవంతమైందని శ్రీనివాసరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు ధనలక్ష్మీపురంలోని శ్రీ చైతన్య కళాశాల dean G Sriram, principals D Sridhar, M Dilip Kumar, K Suresh Babu, Sheikh Imtiaz, T Venkateswarlu, K Surendrababu, S Priyanka, Sheikh Shamiya Bhanu, V Saritha Reddy, K L deemed university assistant director, international admissions incharge doctor J V Shanmukha Kumar, Andhra Pradesh Karnataka zonal head B Sivaramakrishna, K L deemed university Prakasam Nellore జిల్లాల రీజనల్ మేనేజర్ కె రాంబాబు, మేనేజర్లు R Shekhar Babu, G Parthasarathy, Sheikh Nayab, B Anjaneya Varaprasadarao, A Mastan Vali, T Rachitha Lakshmi, K Saubhagya Lakshmi, Kalyan, K L university సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు doctor J S R, director of admissions, K L University, Vijayawada మరియు హైదరాబాద్ క్యాంపసెస్. ఈ రోజున శ్రీ చైతన్య కాలేజీ, కేఎల్ యూనివర్సిటీ సంయుక్తంగా నిర్వహిస్తున్న భవిష్యత్తుకు బాట లేదా మన దేశం మన రాష్ట్రం మన ఆవిష్కరణ అనే ప్రోగ్రాం కింద ఈరోజు ఇక్కడ దాదాపు ఐదు వేలు పైన విద్యార్థిని విద్యార్థులు ఇక్కడ శ్రీ చైతన్య క్యాంపస్ పిల్లలందరూ కూడా ఈరోజు ఇక్కడ గ్యాదర్ అయ్యారు. దీనికి ముఖ్య ఉద్దేశం భవిష్యత్తులో వాళ్ళు ఎలాంటి కోర్సులు చదవాలి, ఎలాంటి కాలేజీని ఎంపిక చేసుకోవాలి, ఎక్కడ చదివితే వాళ్ళకి ప్లేస్మెంట్స్ అద్భుతంగా ఉంటాయి, quality of education, quality of placements ఏ విధంగా వస్తాయి అనే దాని మీద స్టూడెంట్స్కి అవగాహన కల్పించడానికి ఏర్పాటు చేసిన ఆ కార్యక్రమమే ఇది. ఇందులో భాగంగా ఈరోజు శ్రీ చైతన్య విద్యా సంస్థల నుంచి డీన్ గారు, అలాగే వివిధ కాలేజీల ప్రిన్సిపాల్స్, కాలేజ్ చైతన్య కాలేజీ ప్రిన్సిపాల్స్ అందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. స్టూడెంట్స్కి ఈ అవేర్నెస్ లేకపోవడం వల్ల జేఈలో ర్యాంక్ వస్తే ఏ విధంగా తీసుకోవాలి, ఎంసెట్లో ర్యాంక్ వస్తే ఏ విధంగా తీసుకోవాలి, అలాగే టాప్ యూనివర్సిటీస్ ఎలాగా మనం ఇది చేసుకోవాలి, ఏ ప్లేస్మెంట్స్ ఏ కంపెనీలో ఎలాగైతే ప్యాకేజీలు ఇస్తున్నాయి, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా స్టూడెంట్స్కి వివరించడానికి ఈ రోజున ఈ మీటింగ్ ఏర్పడడం జరిగింది. దానికి గాను సహకరించినటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థల మేనేజ్మెంట్ వారికి, అలాగే మా చైతన్య డీన్ గారికి, అలాగే చైతన్య కాలేజీ ప్రిన్సిపాల్స్ అందరికీ, విద్యార్థిని విద్యార్థులకి, మీడియా మిత్రులకి అందరికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
యూనివర్సిటీ సంయుక్తంగా నిర్వహించే ఈ ప్రోగ్రాంలో ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో కోర్సెస్ ఎలా ఉంటాయి, వాటి అవగాహన గురించి కేఎల్ యూనివర్సిటీ విజయవాడ డైరెక్టర్ గారు జేఎస్ఆర్ గారు రావడం జరిగింది. ఇంటర్మీడియట్ తర్వాత విద్యార్థుల భవిష్యత్తుకి ఏ ఏ అవసరాలు ఉంటాయి, కేఎల్ యూనివర్సిటీలో ఏ విధంగా ఉంటుంది, కేఎల్ యూనివర్సిటీలో చదివితే ఏ విధంగా ప్లేస్మెంట్స్ ఉంటాయి అనేది వాటి గురించి అవగాహన కార్యక్రమం ఇంజనీరింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇక్కడ జేఎస్ఆర్ గారు రావడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంటర్మీడియట్ తర్వాత పిల్లలకి ఇంజనీరింగ్ ఏ విధంగా కోర్సెస్ తీసుకోవాలి, కోర్సెస్ సెలెక్ట్ చేసుకోవాలి, వాటి గైడెన్స్ ఇవ్వటం కోసం విజయవాడ నుంచి ఈరోజు ఇక్కడికి వచ్చారు. కావున అందరికీ కూడా ఇక్కడ ఇచ్చే సలహాలు భవిష్యత్తుకి, పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడతాయని ఆశిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంగా ఇచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు.
స్టేజ్ మీదకి ఎక్కాలంటే గట్స్ ఉండాలి.
भारती निःशेषजाड्यापहा या कुन्देन्दुतुषारहारिता या वीणवरदण्डिः देवैः सदा पूजिता सा मं पातु सरस्वती भगवती निःशेष।
జాడ్యాపరపః.
గట్టిగా చప్పట్లు కొట్టాలి, చాలా చక్కగా పాడారు. గట్టిగా క్లాప్స్ కొట్టండి. ఎవరు కూడా పాంప్లెట్స్ పైకి వేయొద్దు, అందరూ కూర్చోవాలి. క్యాంపస్ వీడియో అమ్మా, క్యాంపస్ వీడియో ప్లే చేయండి, క్యాంపస్ వీడియో ప్లే చేయండి. ఒక్క ఫైవ్ మినిట్స్ లో K L University honourable director of admissions doctor J Srinivasa వస్తున్నారు. ఒక ఫైవ్ మినిట్స్ లో ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. క్యాంపస్ వీడియో చూడండి, కేఎల్ యూనివర్సిటీ.